ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్లో మొత్తానికైతే బెట్టింగ్ పెట్టి చాలామంది కూడా అప్పుల పాలైపోయి ప్రాణాలు కోల్పోయిండ్రు కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ లూడో బెట్టింగ్తో కూడా అప్పుల పాలైపోయి ప్రాణాలు కోల్పోతున్నటువంటి అంశం. ఇక లూడో బెట్టింగ్తో అప్పులు అప్పుల పాలైపోయి ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడట. ఇది ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్లకు బానిసైనటువంటి మరో యువకుడు బలయ్యాడు. మొత్తానికి హైదరాబాద్ బంజారా హిల్స్లోని ఓ కేఫ్లో పనిచేస్తున్నటువంటి వెంకటేష్, ఈయన ఒక కేఫ్లో పనిచేస్తూ ఉన్నట. ఆయన ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఆన్లైన్ లూడో బెట్టింగ్ యాప్ల వల్ల మొత్తానికి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నారాయణపేట్ జిల్లా నర్వ మండలంలోని రాయ్కోడ్ గ్రామానికి చెందినటువంటి తెలుగు సత్యమ్మ బాలప్ప రెండో కొడుకు వెంకటేష్ మొత్తానికి ఎస్ఎస్సి వరకు చదివాడు. కొంతకాలం నుంచి కూడా బంజారా హిల్స్లోని రోస్ట్ కేఫ్లో పనిచేస్తున్నాడు. ఇక ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్లకు కూడా బానిసైనటువంటి వెంకటేష్ ఐదు లక్షల వరకు అప్పులు చేసి ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకున్నాడు. ఇక అప్పు ఇచ్చి అప్పు ఇచ్చిన వారి ఒత్తిడిని కూడా తట్టుకోలేక రెండు రోజుల క్రితం గడ్డి మందు తాగాడు. ఇక దీంతో నిమ్స్ దవాఖానాలో చేర్పించారు. చికిత్స పొందుతూ ఆదివారం మొత్తానికి మృతి చెందడం జరిగింది. ఇక రాయ్కోడ్లో రాయ్కోడ్లో మంగళవారం అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. వెంకటేష్కు తల్లిదండ్రులతో పాటు అన్న చెల్లె కూడా ఉన్నారు. ఇక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారట. మొత్తానికి ఈ బెట్టింగ్ యాప్స్, ఈ ఆన్లైన్ గేమ్లల్లో చాలామంది బెట్టింగ్లు పెట్టి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎన్ని వార్తలు వెలుగులోకి వచ్చినా, ఎంతమంది ఎక్స్ప్లెయిన్ చేసినా, దాని గురించి చెప్పినా కానీ ఆ ఆన్లైన్ బెట్టింగ్స్ ఆపడం లేదు. చాలామంది కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అవి ఆడడం కూడా ప్రమాదకరమే. పెట్టంగానే బెట్టింగ్ పెట్టగానే డబ్బులు వస్తాయి కావచ్చు, నెక్స్ట్ ఫస్ట్ ఇస్తాడు, తర్వాత ముంచే ప్రయత్నమే ఉంటుంది. మనల్ని పెద్ద చేసే ఆ ప్రయత్నం, పెద్ద చేసే యాప్లు ఏముండయి, మనల్ని ముంచే ప్రయత్నమే చేస్తే యాప్లన్నీ మన సొమ్ము లాక్కపోయేటువంటి యాప్లే ఉంటాయి అవన్నీ.